బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. మనము ఈరోజు అవతార పురుషుల యొక్క కళలు, వారి యొక్క విశేషతలు, అసలు కళ అంటే ఏంటి, మానవులకు దివ్యాత్మలకి ఎలాంటి స్థితి గురించి కళలు ఉంటాయో ఈరోజు మనం ఈ వీడియోలో సాక్షి బెహన్ ద్వారా తెలుసుకుందాము. శ్రీరాముణ్ణి 14 కళల మర్యాద పురుషోత్తముడు అని అంటారు. కళ అంటే ఆధ్యాత్మిక భాషలో గుణాలు, పవరు అని, ఆత్మ యొక్క శక్తి అని చెప్పడం జరుగుతుంది. ఏ ప్రాణికి ఎంత చైతన్య శక్తి ఉంటుందో అంత ఆత్మలో పవరు ఉన్నట్లు అని బేహద్ జ్ఞానంలో చెప్పడం జరుగుతూ ఉంది. ఇక్కడ బేహద్దు పరంపరం ఆత్మలు ఉన్నారు మీరంతా అంటూ బాపూజీ చెప్తూ మీ లోపల బేహద్ కళ పవరు ఉంది అని చెప్పడం అంటే కేవలం 8 కాదు, 12 కాదు, 16 కళలు కాదు, బేహద్దు కళ పవరు బేహద్దు పిల్లల్లో ఉంది అని చెప్తూ ఉంటారు. మరి బేహద్దు కళల బ్రహ్మాండంను క్రియేట్ చేయగల శక్తి మీ లోపల ఉంది అని బాపూజీ చెప్తూ ఉన్నారు. మరి ఇప్పుడు మనమంతా కూడా సాధారణ మానవులుగా అయిపోయాము, డౌన్ఫాల్ అయిపోయాం. 100 కళల బ్రహ్మాండంలో పూర్తిగా పంచతత్వాల్లోకి డౌన్ అయిపోయినటువంటి స్థూల బ్రహ్మాండంలో మృత్యులోకంలో ఉన్నాం. అయితే ఇప్పుడు పరివర్తన టైము వచ్చిందనుకోండి. ఆత్మలు ఏ పవరు తోటి రచించబడ్డారో పరివర్తన ప్రాసెస్లో వారు అక్కడికి తిరిగి వెళ్ళటం అనేది జరుగుతూ ఉంటుంది. ఆత్మ చైతన్యంలోకి వెళ్ళినప్పుడు పవర్ని బట్టి వారు వారు ఆ యొక్క స్థానంలోకి చేరుకుంటారు అని బాపూజీ అంటూ ఉంటారు. ఇక్కడ మనము తెలుసుకునేది అయితే ఆత్మలో పవరు ఉన్నది, కానీ ఎందుకు మరి ఇప్పుడు పవరు లేకుండా పోయింది అని అంటే కామ, క్రోధ, లోభ, మోహ, అహంకారాలు ఆత్మలోని పవర్ని పూర్తిగా దిగజార్చేసినాయి. అందుకనే మానవ రూపంలో సాధారణంగా అయినప్పుడు అనంత కళల పవర్ని కూడా మనం మర్చిపోవటం జరిగింది. ఆత్మకు మూడు రూపాలు ఉంటాయి అని మనకు తెలుసు. అది నిరాకారి, ఆకారి, సాకారి. నిరాకారి స్వరూపంలో బేహద్ పిల్లలు ఉన్నప్పుడు అనంత అనంత కళల పవరు ఉంటుంది బేహద్కే బేహద్ కళల పరంధామంలో. మరి ఇక్కడ సాకార రూపంలో మనుష్య అవతారంలో సాధారణంగా అయినప్పుడు అనంత కళల పవర్ని కూడా మర్చిపోయాము. మనలో ఆ పవరు లేదని కాదు, కానీ అది అణిచిపెట్టబడిపోయి ఉన్నది. ఏ కారణం వల్ల అంటే కోరికల వల్ల, విషయ వికారాల వల్ల, కర్మ బంధనాల్లో అనేక జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ వచ్చిన కారణం వల్ల ఆత్మ పైన ఆవరణలు వచ్చినాయి. దీన్ని మనం ఇప్పుడు మళ్ళా జాగృతం చేసుకోవాలి. ఆత్మ పైన మురికి వచ్చి పడింది కనుక మనసు యొక్క మురికిని తొలగించుకుంటే ఆత్మ మనసు బుద్ధి సంస్కారంతో కూడింది కనుక జ్ఞానం తోటి మనసు బుద్ధిని క్లీన్ చేసుకోవటం, యోగంతో పవర్ని నింపుకోవటం, జ్ఞాన బోధ లభించటంతో దాన్ని ధారణ చేయటం తోటే మీరు ఎన్ని కళల పవరు మీ లోపల ఉన్నదో అవన్నీ ఓపెన్ అవుతాయి, మీకు కూడా అర్థమవుతూ ఉంటుంది. బాపూజీ బేహద్ జ్ఞానంలో ఈ బ్రహ్మాండానికి కేవలం ఒక కళ పవర్ మాత్రమే ఉన్నది. దాంతో క్రియేషన్ చేశారు బ్రహ్మ, శివుడు. శివుడు బ్రహ్మ విష్ణు శంకర్ల ద్వారా నడిపించారు. బ్రహ్మాండమంతా ప్రజాపిత బ్రహ్మ యొక్క రచనే. ఈ భూమి మీదకి దూర దూరం నుండి హై క్వాలిటీ ఆత్మలందరూ కూడా భూమి మీదకి రావటం జరిగింది. మరి ఈ యొక్క భూమి మీదే రాముడు కృష్ణుడు కూడా వచ్చారు. శాస్త్రాల్లో వీరి యొక్క వర్ణన కూడా ఉన్నది. రాముడు 14 కళలు, కృష్ణుడు 16 కళల పవరు ఉందని చెప్తూ ఉంటారు. ఆయా యుగంలో ఆయా కళల పవర్ అవసరము కనుక మరి ఆ పవర్ని తీసుకొని వచ్చారు. అయితే అసలు మనకు శాస్త్రాల్లో చెప్పేది కూడా ఏమిటి అనగా, మనుష్య దేహము కేవలం 8 కళల పవర్ మాత్రమే హద్దులో ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ పవర్ని మనం పొందలేం. 9 కళల శక్తిని మనం ధారణ చెయ్యాలి అంటే దివ్య శరీరాన్ని ధారణ చేయాల్సి వస్తూ ఉంటుంది. సప్త ఋషులు, మనువు, దేవతలు, ప్రజాపిత బ్రహ్మ, లోకపాలకులు మొదలైన వారందరూ కూడా 9 కళల నుండి 10 కళలు అంటే అధిక కళల పవరు ఉంటుంది అని. ఇక 10 కళల కంటే ఎక్కువ పవరు ఉన్నటువంటి వాళ్ళు భగవంతుడు అవతారంతో సమానము అని. అది ఎగ్జాంపుల్గా వరాహ అవతారం, నరసింహ అవతారం, కూర్మ, మత్స్య అవతారాలు 10 కళల పవరు ఉంటూ ఉంటుంది. ఇక రాముడు అయితే 14 కళలు, కృష్ణుడు 16 కళలు పవరు అని మనకు ఇప్పుడు తెలుస్తుంది. ఇవన్నీ కూడా సత్యత్రేత ద్వాపర యుగంలో జరిగినటువంటి అవతారాలే. కనుక మరి ఆ సమయంలో వారు దుష్ట శిక్షణ చేయటానికి, శిష్ట రక్షణ ధర్మాన్ని స్థాపన చేయటం కోసం ఆయా పవర్ అవసరము. ఆ పవర్ను తీసుకొని రావటం అనేది జరిగింది. అయితే బాపూజీ కథనం ప్రకారం రామకృష్ణ ఆత్మలు ఆల్మైటీ అథారిటీ యొక్క అంశ, బేహద్ కళల పవరు వారి లోపల ఉన్నది, విష్ణు అంశ ఉన్నది, పరమాత్మ పవరు ఉన్నది అని చెప్తూ ఉంటూ ఉంటారు. అధర్మాన్ని నాశనం చేసి ధర్మస్థాపన చేయటానికి వీళ్ళు అవతరించారు. అయితే మానవులు 14, 16 కళలు పొందితే వాళ్ళు ఈశ్వర తుల్యమే అవుతూ ఉంటారు. రాముడైన మానవ ఆకారంలోనే మనుష్య రూపంలో వచ్చాడు, చేసి చూపించాడు. కృష్ణుడు 16 కళల అవసరము ద్వాపరయుగంలో రాక్షసులు ఎక్కువగా ఉన్నారు. సంహారం చేయటం కోసం, చేయించటం కోసం కూడా ఆయన ఎక్కువ పవర్ని తీసుకొని వచ్చారు అని బాపూజీ చెప్తూ ఉంటారు. ఈ భూమి పైన చెట్టు పుట్ట మొదలైనన్నీ కూడా ఒక కళకు చెందినవి. పశుపక్షాదులు 4 కళలకు చెందినవి. మానవులు 5 కళలకు, విశిష్టమైనటువంటి ఋషులు మునులు 8 కళలు చెందినవారు. ఇక అవతారాలన్నీ కూడా 9 కళల నుండి 10 ఋషులు మునులు ఇవన్నీ మనం చెప్పుకున్నాము. ఇక 64 కళలు అని అంటూ ఉంటారు. ఆ కళలు వేరు, ఈ ఆత్మ యొక్క పవరు, ఈ కళ మెజర్మెంటు వేరు. అయితే 16 రకాల గుణాలు, అలంకారాలు అని కళలు పవర్ అని చెప్పటం. విష్ణువు కూడా, చంద్రుడు కూడా 16 కళలే ఉన్నాయి అని చెప్తూ ఉంటారు. మా దుర్గాదేవి కూడా 16 కళలు ఉన్న ఆత్మ శక్తి స్వరూపిణి అని చెప్తారు. శ్రీహరికి ఉన్న కళలు భిన్నంగా ఉన్నాయి. కళలు అంటే గుణాలే అనుకోండి. పరమాత్మ గుణాలు అనంతం. కేవలం 16 కళలు అంటే దాంట్లో ముఖ్యమైనవి. లక్ష్మీదేవి కూడా ఇలాగే 16 కళల సంపూర్ణులు అని చెప్తూ ఉంటారు. ఇక్కడ 16 కళల గురించి మనము తెలుసుకుంటే వేరే ధర్మాల్లో కూడా దీని గురించి వేరువేరుగా చెప్తూ ఉంటారు.
ఇక్కడ రెండు రకాలుగా దీని గురించి ఆలోచించాలి. ఒకటి సామాజికంగాను, రెండు ఆధ్యాత్మికంగాను శాస్త్రాల్లో చెప్పడం జరిగింది. స్థూల గుణాల గురించి శాస్త్రాల్లో చెప్పారు, అంటే సామాజికంగా. ఆధ్యాత్మికంగా ఆత్మ పవరు కళలు అంటే మనకు కృష్ణుడు చెప్తూ ఉంటారు. ఇప్పుడు చూడండి, కృష్ణుడు దగ్గర మరి ఎన్ని కళలు ఉన్నాయి అని అంటే, కృష్ణుడు కూడా తన గురువైన సాందీపుడు దగ్గర 64 రోజుల్లో 64 విద్యలు నేర్చుకున్నాడు అని చెప్పి శాస్త్రాల్లో ఉన్నది. ఈ 64 విద్యల గురించి వర్ణన కూడా ఉన్నది. ఇలాగే రాముడు కూడా 64 విద్యలను నేర్చుకున్నాడు, దాంట్లో ప్రావీణ్యుడయ్యాడు అని బాల్యం నుండే ఆయన 12 సంవత్సరాలప్పుడే విశ్వామిత్రుడి దగ్గర కూడా విద్య నేర్చుకున్నాడు అని, గురుకులంలోకి వెళ్ళాడు అని. ఆయన యొక్క గురువు వశిష్ఠుడు, వారి ద్వారా ఈ యొక్క 64 విద్యలను అభ్యసించాడు. అయితే కృష్ణుడు కాస్త లేటుగా గురుకులంలోకి వెళ్ళటం జరిగింది. కంసుడు వధ తదనంతరం గురుకులంలోకి వెళ్ళాడు, విద్యను అభ్యసించడం జరిగింది. ఇక్కడ మరి 8 కళలు, 16 కళలు, 14 కళలు, లేదా 14 16 అంటే వీటి తేడా గురించి మనం తెలుసుకుందాం. విష్ణు అవతారం ఎత్తినప్పుడు తనలోని పవర్ని ఆ సమయంలో ఆ కాలము అనుసారంగా ఎంత అవసరమో అంత ఆయనకి ఆ పవర్ ఇవ్వటం జరుగుతుంది. ఆయా పరిస్థితులను చక్కబెట్టడం కోసం ఎంత అవసరమో అంత పవర్ తోటి అవతరించారు. నాకు తక్కువ కాదు, నా ఎక్కువ కాదు, ఎంత కావాలో అంత వాళ్ళకు తెలుస్తుంది అన్నమాట. అదేవిధంగా అవతారం యొక్క మహత్యము ఇక్కడ తక్కువ ఎక్కువలే ఉండవు. రాముడు 14 కళలు కాడు తక్కువ వాడు, మరి కృష్ణుడు 16 కళలు కాబట్టి ఎక్కువ వాడు అని పోటీలు తేడాలు పెట్టుకోవద్దు భక్తులు కూడా. ద్వాపర యుగాంతంలో అంత పవర్ అవసరము కృష్ణుడికి ఆ సమయం అనుసారంగా, అందుకని అంత పవర్ తీసుకున్నాడు. త్రేతాయుగంలో కేవలం తక్కువ మంది రాక్షసులు ఉండి ఉండవచ్చు యుగం అనుసారంగా. కనుక ఆయన మరి అసురీ సంహారం చేసి మర్యాదను స్థాపన చేసి సమాజంలో రామరాజ్యాన్ని స్థాపన చేసి ఫర్ ఎగ్జాంపుల్గా నిలబడ్డారు. ఇక్కడ 16, 12, 14 కళలు అని దేనికి అర్థము అంటే గొప్ప గొప్ప కార్యక్రమాలు చేయటానికి వాళ్లకు ఉన్నటువంటి విశేషతలు.
ఈ యొక్క అవతార పురుషులు విష్ణువు యొక్క అంశతోటి అయినా వీరి మూల స్వరూపంలో అయితే చాలా పవరే ఉంటూ ఉంటుంది. అనంత అనంత గుణాలు ఉన్నాయి పరమాత్మకు అని శాస్త్రాల్లో ఉంది. ఇక 64 విద్యలు అనగా ఇది స్థూలము, ఈ భూమి మీద ఉండేటువంటిది. ఇకపోతే మనం బేహద్దు పిల్లలమైన మనం బేహద్దు కళల పవర్ కలిగిన వాళ్ళం. పంచతత్వాల్లో లిమిట్లోకి వచ్చేసాము. ఆత్మ యొక్క పవరు లిమిట్లోకి వచ్చేసింది. ఇప్పుడు మనం మన యొక్క చైతన్య శక్తిని పొందాలి, పెంచుకోవాలి, బేహద్దు గుణాలను పొందాలి. దీనికి సంబంధించిన జ్ఞానం బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్లో కూడా బాపూజీ చెప్పిన వీడియోలు చాలా ఉన్నాయి. బేహద్దు జ్ఞానంతో ఇది సాధ్యమవుతుంది. ఇకపోతే కలియుగాంతంలో కల్కి అవతారం వస్తుంది అంటే ఆయన ఎంత కళల్లోకి వస్తాడు, ఎంత పవరు అనేది ఎవరు చెప్పలేరు. అవతారం యొక్క ఉద్దేశాన్ని బట్టి మరి పూర్తిగా సమస్త పాపులను నాశనం చేయటానికి వస్తారని, ఆ ఉద్దేశాన్ని పూర్తి చేయటానికి శ్రీహరి ఆయా కళల్ని పట్టుకొని వస్తారు. ఇది జరుగుతుంది జరగదా అనే మీమాంస తర్వాత ఎప్పుడు అనేది ఇప్పుడు ప్రస్తుతం విశ్వ పరివర్తక ఈశ్వరీయ విశ్వవిద్యాలయంలో బేహద్దు దాదాజీ బాపూజీ చెప్పేటువంటి జ్ఞానము మహాపరివర్తన సమయం నడుస్తుంది. అనంతాశక్తులు గుణాలను జాగృతం చేసుకోండి, ఖుషి ఖుషీగా ఉండండి, బేహద్దు పవర్ని మీరు పొందండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్దు పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు ఇవన్నీ కూడా అందుతూ ఉంటాయి. ఆధ్యాత్మికంగా ఆత్మస్వ పరమాత్మగా కావాలనే ఉద్దేశం ఉన్నవాళ్ళు పరమాత్మ సమానంగా కావాలి అంటే ధారణ అనేది చెయ్యాలి. మనము ఇంకో వీడియోలో మానవులు ఎన్ని రకాలు ఉన్నారు, వాళ్ళు ఏంటి, ఏ విధంగా ఏ కేటగిరీకి కావాలని లక్ష్యం పెట్టుకున్నారు అనేది నెక్స్ట్ వీడియోలో మనం తెలుసుకుందాము. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు.